అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే, అదేవిధంగా పేటియం వాడుతున్న వారందరికీ కొత్త రూల్ అండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుస్తున్నాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం సెప్టెంబర్ ఒకటి నుండి కొన్ని కొత్త నియమాలు అమల్లోకి రాబోతున్నప్పటికీ ఇక డిసెంబర్ ఒకటి నుండి అమలు వచ్చేటువంటి నిబంధనలు అంటే ఆల్రెడీ డిసెంబర్ ముగిసి ముప్పై ఒకటి తారీఖు ఆల్రెడీ ఇక కొత్త రూల్స్ అనేది వచ్చిందనమాట. పాన్ కార్డు నిలిపేంత వరకు నేరుగా ప్రభావితం చేస్తాయన్నమాట. అందువల్ల బ్యాంక్ కస్టమర్ తప్పనిసరిగా ఈ విషయాలు తెలుసుకోవాలన్నమాట. యూపీఐ ఆటో పే నిబంధనలో మార్పు. ఇక బ్యాంక్ ఖాతా వెంటనే ఫోన్ పే కావచ్చు, జీపే అనగా గూగుల్ పే, పేటిఎం వంటి యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఏదైతే ఇంటర్ఫేస్లో యాప్లో ఆర్థిక లావాదేవీలు చేయగలుగుతాం. ఈ యాప్లో ఆటో పే ఏదైతే ఉందో అనేది ఒక తప్పనిసరిగా ఫీచర్ అయితే మారింది కాబట్టి, అంటే నెలవారీగా వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు చొప్పున ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చెల్లింపు నుండి ఓటీటీ సబ్స్క్రిప్షన్ చెల్లింపు వరకు ఆటోపే సౌకర్యం అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఏ యూపీఐలోనూ అయితే కస్టమర్లు యాప్ను ఆటోపే ఉపయోగిస్తున్నారో ఆ యాప్ల నుండి మాత్రమే నెలవారీ డబ్బు డెబిట్ అనేది కావడం కనిపిస్తుంది. కానీ డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత కొత్తగా ఆటోపే నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి కాబట్టి ఈ నిబంధనలు ఆల్రెడీ వచ్చాయన్నమాట. అన్ని ఆటోపే ఇక మేడల్లో ఒక యాప్ అయితే ద్వారా చూపించడం జరుగుతుందని చెప్తున్నారు. మీరు ఎస్ఐపి చెల్లింపులు కావచ్చు, ఓటీటీ సబ్స్క్రిప్షన్ లేదా ఈఎంఐ చెల్లింపులు వంటి ఎన్నో ఆటోపే మ్యాడెంట్ కలిగి ఉన్నప్పటికీ అవి ఎన్ని యాప్లతో యాక్టివ్గా ఉన్నప్పటికీ డిసెంబర్ ముప్పై ఒకటి నుండి ఆల్రెడీ ఇప్పుడు రావడం జరిగింది కాబట్టి కేవలం ఒకే యాప్ ద్వారా వీక్షించవచ్చు అని చెప్తున్నారు. గూగుల్ పే, అదేవిధంగా ఫోన్ పే, పేటిఎం, భీమ్ ఏ యాప్కైనా వర్తిస్తుంది. దీనివల్ల బ్యాంక్ ఖాతాల నుండి డబ్బు డెబిట్ అయినటువంటి వివరాలు లేదా యూపీఐ యాప్ ద్వారా తనిఖీ చేసుకునేటువంటి అవకాశం కలిగి ఉంటుంది. ఇది కస్టమర్లకు ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ మార్పు అని చెప్పుకోవచ్చు. పాన్ ఆధార్ అనుసంధానంగా అదే సమయంలో బ్యాంకు లావాదేవీలు చేయలేనిది పరిస్థితి దారి తీసే మరో ముఖ్యమైన గడువు తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి తేదీలో ముగుస్తుందని చెప్తున్నారు. పాన్ అదేవిధంగా ఆధార్ అనుసంధానం గడువు సంబంధించి మీ పాన్ కార్డు ఆధార్ ఇక నంబర్తో లింక్ చేయబడకపోతే వెంటనే ఇక ముఖ్యంగా అవి పాన్ ద్వారా అందించబడే సేవలు అయితే పొందకపోవచ్చు కావచ్చు. ఎటువంటి ఆధార్ నెంబర్ లింక్ చేయబడిన పాన్ కార్డులు నిలిపివేయబడతాయని చెప్పేసి డిసెంబర్ ఒకటి నుండి అమలయ్యే ఇతర నిబంధనలు అయితే ఉన్నాయి. కేంద్ర ఉద్యోగులు పెన్షన్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సమీకృత పెన్షన్ పథకంలో చేరడానికి గడువు ముప్పై అయితే ముగుస్తుంది కాబట్టి జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ నుండి మారాలనుకునేవారు సిఆర్ఏ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో మార్పు చేసుకోవాలి. లేదంటే గడువులోగా నోడల్ అధికారులు అవసరమైన పత్రాలు కూడా సమర్పించాలి. జీవిత ధృవీకరణ పత్రం, పెన్షన్లు కావచ్చు, పెన్షన్ నిరంతర పెన్షన్ పొందడానికి నవంబర్ ముప్పై లోపు అయితే తమ వార్షిక ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ఇక దీనిని జీవన్ ప్రమాణ్ డిజిటల్ అదేవిధంగా సిస్టమ్ ద్వారా లేదా బ్యాంకులు, పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే సమర్పించవచ్చు. ఈ ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం విఫలమైతే ధృవీకరణ పూర్తయ్యే వరకు కూడా పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. కాబట్టి టీడీఎస్ అధిక విలువ గలటువంటి లావాదేవీలు కూడా టీడీఎస్ అదేవిధంగా ఏదైతే వివరాలు పన్ను చెల్లింపులు నవంబర్ ముప్పై లోపు దాఖలు చేయాలని చెప్పేసి ఇచ్చారనమాట అప్డేట్ ఇందులో వచ్చేసి ముఖ్యం మీద. సో ఇక్కడ వచ్చేసి అంటే పంతొమ్మిది వందల అంటే నూట తొంభై నాలుగు వన్ ఏ కావచ్చు, వన్ బి కావచ్చు, అదేవిధంగా ఏమో కావచ్చు, ఇది అక్టోబర్లో చేసిన మినహాయింపులు. T D S report section dollar ninety two E dollar కింద ట్రాన్స్ఫర్ ప్రైస్ ప్రైసింగ్ బాధ్యత ఉన్న కంపెనీలు కూడా ఈ తేదీలోగా తమ రిపోర్ట్ను దాఖలు చేయాలి. ఇక ఈ గడువు అతిక్రమిస్తే జరిమానాలు విధించబడతాయని చెప్తున్నారు.